Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, మన దేవుడు సమర్థుడు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మన చుట్టూ అగ్ని వంటి శ్రమలు చుట్టుముట్టినప్పుడు, మనము తప్పించుకోవడానికి వీలు లేని శ్రమలు మనలను కమ్ముకున్నప్పుడు, మనము మన విశ్వాసమును కోల్పోకుండా ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఎటువంటి శ్రమల నుండి అయినను తప్పించుటకు మన దేవుడు సమర్థుడని నమ్మవలెను. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు తమ ఎదుట ఉంచబడిన ఆ భయంకరమైన అగ్నిగుండమును చూడగా దానికి భయపడక వారిని ఆ అగ్నిగుండములో నుండి తప్పించుటకు సమర్థుడైన దేవునిని చూచియున్నారు. నేడు మనము మన సమస్యలలో ఎవరి వైపు చూస్తున్నాము? మన దేవుని వైపు చూచెదముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మమ్ములను ఏ సమస్యలలో నుండైనా తప్పించగల సమర్థుడవని నమ్మి విశ్వసించి ముందుకు సాగే కృపను దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.